చాలామంది భక్తులు ఒక ధర్మ సందేహాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. మనము గుడి నుంచి ఇంటికి వచ్చాక ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని వెళ్ళాలనా లేదా కాళ్ళు కడుక్కోకుండా వెళితే మంచిదా అనే ఒక సందేహాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాము, మనము గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ప్రాంగణంలో కుళాయిలుంటాయి. వాటి దగ్గర కాళ్ళు కడుక్కొని చేతులను కూడా కడుక్కొని నోరు పుక్కిలించి మరీ లోపలికి వెళితే చాలా మంచిది. ఎందుకంటే మనము బయట నుంచి వచ్చేటప్పుడు, మనం ఇంటి నుంచి గుడికి వెళ్ళేటప్పుడు మనతో పాటు ఎన్నో శక్తులు మనతో పాటు వస్తూ ఉంటాయి. మనం ఒక పవిత్ర స్థలంలోనికి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి ఈ శక్తులు కూడా మనతో పాటే లోపలికి రావడానికి, ప్రవేశించడానికి సన్నద్ధమై ఉంటాయి. కాబట్టి మనం పవిత్ర స్థలమైనటువంటి ఆలయంలోకి వెళ్ళేటప్పుడు బయటనే కాళ్ళు కడుక్కొని చేతులను కూడా కడుక్కొని నోరు పుక్కిలించి మరీ వెళ్ళాలి. ఈ నోరు పుక్కిలించడం ఎందుకు చేస్తారంటే మనం అనేక రకాలుగా దూషణ భూషణలు చేస్తూ ఉంటాం కాబట్టి ఈ నోటితోటి ఈ నోటిని కూడా పవిత్రం చేసుకొని మరీ ఆలయంలోనికి ప్రవేశిస్తే మంచిది. ఇక ఆ తరువాత ఆలయం నుంచి మనం ఇంటికి వస్తాము. ఇంటికి వచ్చాక లోపలికి ఎలా వెళ్ళాలి? ఆలయం నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కూడా మనతో పాటు కొన్ని శక్తులు మనతో పాటు వస్తాయి. ఒక్క పుణ్యం మాత్రమే కాదు, మధ్యలో ఉన్నటువంటి కొన్ని శక్తులు కూడా మనతో పాటే వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వెళితే మనతో పాటు ఏమొస్తుంది? పుణ్యము వస్తుంది, పాపశక్తులు కూడా ప్రవేశిస్తాయి. ఇక్కడ మనం తెలుసుకోవలసింది ఒక్కటే, ఎప్పుడైనా సరే మనం శుభ్రంగా పవిత్రంగా ఉన్నప్పుడు దుష్టశక్తులు మన నుంచి దూరమవుతాయి. కానీ మనము పవిత్రంగా శుభ్రంగా ఉన్నప్పుడు దైవీక శక్తులు మనతో పాటే ఉంటాయి. మనం శుభ్రంగా లేనప్పుడు మాత్రమే మన నుంచి దైవీక శక్తులు దూరమవుతాయి. మనం శుభ్రంగా లేనప్పుడు దుష్టశక్తులు మనకు చేరువవుతాయి. శుభ్రంగా ఉన్నప్పుడు దైవీక శక్తులు మనతో పాటు ఉంటాయి. ఈ రెండింటిని మనం తెలుసుకోవాలి ముఖ్యంగా. ఇప్పుడు మనం ఏది చేస్తే మంచిది? మనము కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళడం వలన దైవీక శక్తులు మనతో పాటే ఉంటాయి, దుష్ట శక్తులు మన నుంచి దూరం అవుతాయి. కాబట్టి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళితేనే మంచిది. ఈ చిన్న విషయాన్ని మనం గ్రహించాలి. దైవిక శక్తులు ఎప్పుడూ కూడా మనము పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే మనతో ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే పవిత్రంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇక రెండవది, ఈ మనం గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మొహం కడుక్కోవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం గుడిలో మనం ఆలయంలోకి వెళ్ళగానే మొట్టమొదటి చేసే పని ప్రదక్షిణలు చేసి అయిపోయిన తర్వాత గుడి లోపలికి వెళ్ళినప్పుడు మనం కుంకుమని కానీ విభూతిని కానీ ఏదైనా ఉంటే సింధూరాన్ని కానీ మనము మనకు బొట్టు రూపంలో మనం పెట్టుకుంటాం. కాబట్టి దాన్ని మనతో పాటు మనం తీసుకుని వెళ్ళొచ్చు. అక్కడ ఆ ఏ శక్తులు కూడా అక్కడ ఉండవు. దుష్ట శక్తులు ఎప్పుడూ కూడా కాళ్ళకి చేతులకి మాత్రమే వీటి మీదే ప్రభావం చూపిస్తాయి. కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కొని నిశ్చింతగా లోపలికి వెళ్ళవచ్చు. ఆ తరువాత మీరు ఇతర కార్యక్రమాలను కొనసాగించుకోవచ్చు. ఇక ఏదైనా సందేహం ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైనా ఒక సందేహం ఉన్నట్లయితే దాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదములు.